యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పిల్లలను ఆత్మీయంగా పెంచండి. దేవుని మార్గంలో పెంచటానికే దేవుడు తల్లిదండ్రులకి పిల్లలను అనుగ్రహిస్తున్నాడు. భార్య భర్తలు విశ్వాసంగా బ్రతుకుతూ పిల్లల్ని కూడా విశ్వాసంగా బ్రతికేట్లుగా, క్రమశిక్షణలో జీవించేట్లుగా వారిని పెంచవలసినటువంటి విధానాన్ని తల్లిదండ్రులు నేర్చుకొని పిల్లల్ని సరైన మార్గంలో పెంచవలసిన వారై ఉన్నారు. దేవుడు పిల్లల్ని ఎందుకు ఇస్తున్నాడు? తల్లిదండ్రులు తమకిష్టం వచ్చిన రీతిగా వాళ్ళని మలుచుకోవడానికి దేవుడు పిల్లల్ని ఇవ్వటం లేదు. దేవుడు పిల్లల్ని ఎందుకు ఇస్తున్నాడంటే తన పిల్లలుగా పెంచడానికి, దేవుడి పిల్లలుగా మనం పెంచడానికి దేవుడు మనకి పిల్లల్ని ఇస్తున్నాడు. దేవుడు మనకిచ్చిన పిల్లల్ని దేవుని మార్గంలో పెంచే విధంగా తల్లి తండ్రి క్రమశిక్షణ కలిగి వారిని పెంచవలసిన వారై ఉన్నారు. భార్యాభర్తలు ఆత్మ సంబంధంగా బ్రతుకుతూ క్రమశిక్షణలో వారు జీవిస్తూ బిడ్డలను కూడా ఆ క్రమశిక్షణలో ఆత్మ సంబంధంగా పెంచడానికి వారు సిద్ధపడిన వారైతే పరలోక తండ్రి వారిని బట్టి ఆనందిస్తారు. కానీ ఈ లోకంలో ఉన్నటువంటి సమాజము, పరిస్థితులు, వాతావరణము ఎలా ఉన్నాయంటే పిల్లల్ని సరిగా పెంచటం లేదు, క్రమశిక్షణతో పెంచటం లేదు. వారిని వదిలేసి, గాలిపటంలాగా వదిలేసి ఇష్టానుసారంగా వారు జీవించేట్లుగా వారికి బాగా స్వేచ్ఛిస్తున్నారు. తద్వారా వారి యొక్క జీవితము, వారి యొక్క ఆలోచనలు, వారి యొక్క తత్వము అంతే కూడా క్రమశిక్షణ లేనటువంటి పిల్లలుగా, విచక్షణ లేనటువంటి పిల్లలుగా వారి యొక్క జీవితము కొనసాగుతుంది. వారు ఇంకా యవన వయసుకు వచ్చిన తర్వాత మరీ విచ్చలవిడి జీవితానికి అలవాటు పడి చెడు అలవాటు నేర్చుకునేటువంటి తత్వానికి, అలా బానిసత్వానికి వారు దిగజారిపోతున్నారు. ఇదంతయు జరగడానికి కారణం ఏంటి అంటే తల్లిదండ్రులు పిల్లల్ని క్రమశిక్షణలో పెంచకపోవటం. ఈరోజు పిల్లల్ని స్కూళ్ళకు పంపిస్తున్నాం, కాలేజీలకు పంపిస్తున్నాం, కానీ అక్కడ దేవుని నీతి దొరకదు, దేవుని జ్ఞానం దొరకదు, సమాజంలో దేవుని జ్ఞానం దొరకదు. మరి పిల్లలు దేవుని జ్ఞానం ఎక్కడ నేర్చుకుంటారు? ఒకటి, కుటుంబంలో దేవుని జ్ఞానం నేర్చుకుంటారు. తల్లిదండ్రులు పిల్లలకి దేవుని జ్ఞానం నేర్పిస్తే, దేవుని వాక్యం ద్వారా వాళ్ళకి అనేక సంగతులు బోధ చేస్తే, వారు దేవుని జ్ఞానాన్ని, దేవుని యొక్క శక్తిని, ప్రాబల్యాన్ని, ఆయన మహిమను గురించి అర్థం చేసుకుంటారు. వారు జీవంలో పెరగడానికి మంచి సూచనలు తల్లిదండ్రులు చేయవలసిన వారై ఉన్నారు. కుటుంబం అనేది ఆత్మీయ జీవితానికి, పిల్లల ఆత్మీయ జీవితానికి మంచి వాతావరణము. రెండు, పిల్లలు ఆత్మీయంగా దేవుని జ్ఞానం నేర్చుకోవడానికి రెండో అవకాశం ఏంటంటే సంఘం. సంఘంలో పిల్లలు దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకుంటారు. దేవుని యొక్క వాక్యాన్ని సరైన రీతిగా క్రమశిక్షణతో సంఘంలో నేర్చుకున్నప్పుడు వారి యొక్క ఆత్మీయ జీవితము బాగా వర్ధిల్లుతూ ఉంటుంది. వారు క్రమశిక్షణలో బ్రతుకుతూ ఉంటారు. శాంతి, సమాధానము, పరిశుద్ధత కలిగి దేవుణ్ణి యందు విశ్వాసంతో వాళ్ళు బ్రతుకుతూ మంచి ప్రవర్తనతో జీవితాన్ని కొనసాగించేటువంటి బిడ్డలుగా వారు ఉంటారు. ఈ రెండు సందర్భాల్లోనే ప్రత్యేకించి సంఘము, కుటుంబంలోనే పిల్లలు ఆత్మీయంగా ఎదగటానికి, ఆత్మ సంబంధంగా బ్రతకడానికి మంచి వాతావరణము వారి జీవితంలో కలిగి ఉంటుంది. అందువల్ల పిల్లల్ని పెంచేటువంటి విషయంలో తల్లిదండ్రులు బాధ్యత, అలాగే సంఘంలో ఆత్మ సంబంధంగా పెరిగే విషయంలో వాళ్ళు ప్రతి ఆదివారమున ఆరాధన చేసుకోవటము, లేదా చిన్నపిల్లలైతే సండే స్కూల్కి వెళ్ళటము, ఇలా చేస్తున్నప్పుడు వారు చిన్నప్పటి నుంచే దేవుని మార్గంలో అభివృద్ధి చెందుతూ ఉంటారు. వారు యవ్వన వయసుకు వచ్చేకి ఆ ఆత్మీయ జీవితాన్ని బట్టి, ఆ విశ్వాస స్థితిగతులను బట్టి వారు బలపడుతూ క్రమం తప్పకుండా, మార్గం తప్పకుండా వారి జీవితాలు సక్రమైనటువంటి పరిస్థితుల మధ్య కొనసాగుతాయి. ఎందుకంటే లోకములో పరిస్థితులు బాగాలేదు, వాతావరణం బాగాలేదు, మనుషుల యొక్క విధానము, వారి యొక్క జీవిత పరిస్థితులు, వారి యొక్క లోకంలో ఉన్నటువంటి స్థితిగతులు మనం పరిశీలించినప్పుడు చాలా ఘోరమైనటువంటి వాతావరణము, పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం.
7వ క్లాసు చదువుకున్నటువంటి పిల్లోడే సిగరెట్ తాగటము, 10వ క్లాస్ చదువుకున్నటువంటి పిల్లోడు మందు తాగటము, ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకున్నటువంటి పిల్లలు మత్తు పదార్థాలకి బానిస అవటము, ఇలాంటి భయంకరమైనటువంటి చెడు అలవాట్లకి చిన్నప్పటి నుంచే వారు మానసికంగా అలాంటి పరిస్థితికి వెళ్ళిపోతున్నారు. అందువల్ల పిల్లల్ని మనం జాగ్రత్తగా పెంచకపోతే, వాళ్ళని క్రమశిక్షణతో ఎదిగింపు చేయలేకపోతే రేపు వారి యొక్క భవిష్యత్తు అంధకారమయ్యిద్ది అనేది వాస్తవం. అందువలన ప్రతి తల్లి, ప్రతి తండ్రి పిల్లల్ని పెంచేటువంటి విషయంలో ఒక నిర్ణయం తీసుకోండి. ఒక క్రమశిక్షణతో వాళ్ళని పెంచడానికి ముందుకెళ్ళండి. ఇక్కడ మనము ఆలోచన చేస్తే మనందరికీ విశ్వాసులు తండ్రిగా ఉన్నటువంటి అబ్రహాము తన కుమారుడైనటువంటి ఇస్సాకు విషయంలో ఎంత జాగ్రత్త కలిగి ఉన్నాడు, ఎంత విశ్వాసంలో అతన్ని పెంచే విషయంలో క్రమశిక్షణ తీసుకున్నాడో మనం ఆలోచన చేస్తే చక్కగా మనము దాన్ని పరిశీలించవచ్చు. అంటే పిల్లల్ని పెంచేటువంటి విషయంలో అబ్రహాము ఒక మంచి తండ్రి. దేవుడే అబ్రహాము మంచి తండ్రి అని ఒప్పుకున్నాడు. దేవుడే అబ్రహాము కుటుంబాన్ని పెంచే విషయంలో, ఎదిగింపజేసే విషయంలో, క్రమశిక్షణ నడిపించే విషయంలో జాగ్రత్తగా ఒక నాయకుడుగా, కుటుంబ నాయకుడుగా సరైనటువంటి క్రమశిక్షణలు వారిని పెంచినట్లుగా దేవుడు అంగీకరించాడు. ఆ విషయాన్ని మనం పరిశీలిస్తే ఆదికాండము 18వ అధ్యాయము 19వ వచనంలో దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయాలన్నటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాత వారి పాపము ఎంత పరిపూర్ణమైందో తెలుసుకున్నట్టుకు దేవదూతను పంపించాడు. ఆ సమయంలో దేవుడు అనుకున్నటువంటి మాట ఏంటంటే, నేను చేయబోయేటువంటి ఈ కార్యము అబ్రహాంకు దాచద్నా. 18వ అధ్యాయం 17వ వచనంలో అప్పుడు యెహోవా నేను చేయబో కార్యము అబ్రహాముకు దాచద్నా. అంటే అబ్రహాముకి దేవునికి మధ్య ఎంత సంబంధము, ఎంత సమాధానకరమైన పరిస్థితులను మనం చూస్తే, దేవుడు ఏదైతే చేయబోతున్నాడో ఆ సొదొమ గొమొర్రా నాశనాన్ని చేయబోయేటువంటి పరిస్థితుల్లో నేను చేయబోయేటువంటి కార్యాన్ని అబ్రహాం దాచదనా? ఎందుకు దాచలేను? ఎందుకు దాచలేను కారణం కూడా చెప్పాడు దేవుడు. అబ్రహాం నిశ్చయంగా బలంగల గొప్ప జనమవుతాడు, అతని మూలంగా భూలోకంలోని సమస్త జనములన్నీ ఆశీర్వదింపబడతాయి అని చెప్పి రెండు విషయాలను చాలా చక్కగా దేవుడు తెలియపరచడం జరిగింది. అంటే అబ్రహాంకి దేవుడికి మధ్య ఉన్నటువంటి సంబంధము ఎంత ఉన్నతంగా ఉందో ఆలోచిస్తే మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు దేవునికి మనకి మధ్య సంబంధం ఎలా ఉంది? మనం దేవుడితో ఎంత ఆత్మ సంబంధంగా కొనసాగుతున్నాం? దేవుడు మనల్ని మెచ్చుకునే విధంగా, మనల్ని చూసి సంతోషపడే విధంగా మన జీవితాలు కొనసాగుతున్నాయా? అబ్రహాం జీవితాన్ని చూసి దేవుడు సంతోషపడ్డాడు. అబ్రహాం యొక్క ప్రవర్తన బట్టి దేవుడు ఆనందించాడు. ఈరోజు మన జీవితాలను బట్టి, మన ప్రవర్తన బట్టి, మన ఆలోచనలు, మన నిర్ణయాలను బట్టి దేవుడు ఆనందిస్తున్నాడా అనేది మనందరం కూడా ఒకరినొకరు ప్రశ్నించుకోవాలి. ఈ సందర్భంలో దేవుడు ఒక విషయాన్ని వెల్లడిపరిచాడు. ఏంటి ఆ విషయం అంటే 19 వచనంలో, ఆది కాండం 18వ అధ్యాయం 19 వచనంలో, ఎట్లనగా యెహోవా అబ్రహాం గురించి చెప్పినది. యెహోవా దేవుడు అబ్రహాం గురించి తెలియజేస్తున్న సంగతి ఏంటంటే, అతనికి కలగజేయనట్లు తన తర్వాత తన పిల్లలకును తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారి ఆజ్ఞాపించినట్టు నేను అతన్ని నెరిగున్నాను. హృదయమును పరీక్షించేటువంటి దేవుడు అబ్రహాం మనసు ఏందో, అబ్రహాం వ్యక్తిత్వం ఏందో, అబ్రహాం యొక్క స్వభావం ఏంటో ఎరిగినటువంటి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, అబ్రహాము గురించి యెహోవా దేవుడు చూస్తున్న విషయం ఏంటంటే, తన తర్వాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించాలి. ఒకటి అంటే తన కుటుంబంలో వాళ్ళు, తన పిల్లలు, తన కుటుంబంలో వాళ్ళందరూ కూడా యెహోవా నీతిని అనుసరించాలి, యెహోవా న్యాయాన్ని అనుసరించాలి. మూడోది యెహోవా మార్గాన్ని గైకొనాలి. అతడు వారందరికీ ఆజ్ఞాపించాడు. ఎందుకు? అతనికి కలగజేయనట్లు అన్నాడు. అంటే దేవుడు ఏదైతే నిశ్చయించాడో, ఏదైతే సంకల్పించాడో అబ్రహాము ద్వారా జరిగించాలని, ఆ ఉద్దేశం అంతా కూడా అతని ద్వారా జరిగించడానికి, కలగజేయడానికి తన కుటుంబం వారిని అబ్రహాము నీతిని, న్యాయాన్ని, ఆయన మార్గంలో బ్రతకాలని వారికి ఆజ్ఞాపించినట్లుగా, వారిని క్రమశిక్షణలో నడిపించినట్లుగా యెహోవా దేవుడు ఎరిగినటువంటి సంగతి. యెహోవా దేవుడు అతని యొక్క హృదయము, అతని మనసు ఎరిగినటువంటి వ్యక్తి. మరి ఆ దేవుడే సాక్ష్యమిస్తున్నాడు అబ్రహాం గురించి. పిల్లల్ని దేవుని మార్గంలో పెంచండి, పిల్లల్ని దేవుని నీతిలో పెంచండి, పిల్లల్ని యెహోవా న్యాయవిధిలో పెంచాలని మనందరం నేర్చుకోవాల్సినటువంటి జ్ఞానం. అబ్రహాము తన కుటుంబానికి ఆజ్ఞాపించిన విషయాలను మన కుటుంబంలో అన్వయించుకుంటే, మన కుటుంబంలో ఉన్నటువంటి భార్యాభర్తలు ఇద్దరు పిల్లల్ని అలాంటి మార్గంలో పెంచడానికి వాళ్ళని సిద్ధపరిచిన వారైతే వారి యొక్క ఆత్మీయ జీవితము ఎంత బాగుంటుంది, ఎంత ఉన్నతంగా ఉంటుంది. భౌతికమైనటువంటి అన్నీ దేవుడు చూసుకుంటాడు. మనందరికీ సమస్య ఏంటంటే వారి యొక్క భౌతిక జీవితం ఎలా ఉండబోద్దో, వారి యొక్క జీవితం ఎలా ఉండాలని మనం ఆశిస్తున్నామో అలా ఉంటుందా, వారు క్షేమంగా ఉంటారా, మంచి ఆస్తిపరులు అవుతారా, ఉన్నతంగా బతుకుతారా అనేది ఇదే ఆలోచన తల్లిదండ్రులకి. భౌతికమైన వాటి సంగతి యెహోవా దేవుడు చూసుకుంటాడు. మనం చూడవలసినటువంటి నీతి ఏంటంటే వారి యొక్క ఆత్మీయ క్షేమం కొరకు మనం ఏం చేయాలో, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో, ఎలాంటి విషయాల్ని వారికి నేర్పించాలో మనం పదే పదే వారికి జ్ఞానంతో తెలియపరుస్తూ ఉండాలి. భార్యాభర్తలకి దేవుని వాక్యం తెలియదు అనుకో, మరి వారు ఏం నేర్చుకుంటారు? దేవుని వాక్యం తెలియకపోతే, దేవుని జ్ఞానం తెలియకపోతే పిల్లలకి ఏం తెలుస్తాయి? వారు కుటుంబంలో నేర్చుకుంటేనే సంఘములో క్రమశిక్షణతో పోతారు. కుటుంబంలో నేర్చుకోకపోతే సంఘంలో కూడా వారి యొక్క ప్రవర్తన జీవితంలో కొంతవరకు బలహీన పరిస్థితులే ఏర్పడతాయి. పిల్లలకి మొట్టమొదట కుటుంబమే ఆత్మీయ కేంద్రం. ఆత్మీయ కేంద్రంగా కుటుంబం ఉన్నప్పుడే వారి యొక్క వ్యక్తిగత జీవితము, జ్ఞానంలో ఎదగటము, ఆత్మీయ క్రమశిక్షణలో వారి యొక్క జీవితాలు కొనసాగటం అనేది సవ్యంగా ఉంటాయి. కుటుంబ వ్యవస్థ సరిగా లేకపోతే, భార్యాభర్తల మధ్య సమస్యలుంటే, భార్యాభర్తలే విశ్వాసం లేకపోతే, భార్యాభర్తలే ఆత్మీయంగా ఎదగకుండా సరైనటువంటి మార్గం లేకపోతే ఆ కుటుంబ వ్యవస్థ చాలా చాలా ఆత్మీయంగా పతన పరిస్థితులు ఉంటుంది. అందుకే ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, పిల్లల్ని ఆత్మీయంగా పెంచడానికి ప్రతి కుటుంబము ప్రయత్నించాలి.
ప్రతి కుటుంబం యొక్క బాధ్యత. ఈరోజు పిల్లల్ని ఆత్మీయంగా పెంచకపోతే వారి యొక్క భవిష్యత్తు చాలా అంధకారమైద్ది. చాలా విచ్చలవిడి జీవితానికి వారు అలవాటు పడతారు. అలా ఉండొద్దు, అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. దేవుణ్ణి దుఃఖపరచొద్దు, దేవునికి అవమానకరంగా పిల్లల్ని పెంచొద్దు. మన పిల్లల్ని బట్టి దేవుడు గర్వించాలి, దేవుడు సంతోషపడాలి, దేవుడు ఆనందించేట్లుగా మన పిల్లలు ఉండాలి. కానీ దేవుడు మన పిల్లల్ని బట్టి దుఃఖపడే విధంగా, బాధపడే విధంగా, ఆ పిల్లల మీద దేవుని యొక్క కోపం వచ్చే విధంగా పిల్లల్ని పెంచొద్దు. మీ తండ్రి, మీ తల్లి పిల్లల్ని అబ్రహాంలాగా పెంచండి. అబ్రహాము ఎలాగైతే దేవుని నీతిలోను, దేవుని న్యాయంలోను, దేవుని మార్గంలో పెంచాడో, మనము మన పిల్లల్ని ఆ విధంగా పెంచడానికి, అలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి క్రమశిక్షణని